అమ్మా.
అందరికీ happy Mother's Day. Mother's Day అంటే అదేమి చిన్న మాట కాదండి. మదర్స్ డే అనేది సెలబ్రేట్ చేస్తున్నారంటే ఆ మదర్ పడే స్ట్రగుల్స్ ఎలా ఉంటాయి.
అమ్మా. <laughs>
ఈవెన్ నేను ఎయిట్ ఇయర్స్ పట్టింది నాకు పిల్లలు పుట్టడానికి. ఆ ఎయిట్ ఇయర్స్ నేను పడిన స్ట్రగుల్స్, తిరిగిన హాస్పిటల్స్, మెడిసిన్స్, సర్జరీస్, చుట్టుపక్కల వాళ్ళ మాటలు, గుచ్చి గుచ్చి చంపేసే మాటలు చాలా ఉంటాయి.
<laughs> పోతావు.
అవి అవన్నీ అయిపోయి కన్సీవ్ అయ్యి పిల్లోడు పుట్టేదాకా ఒక బాధలు ఉంటాయి. పిల్లలు పుట్టినాక చాలా హ్యాపీనెస్ ఉంటుందండి. అంటే ఆ పిల్లలు చేసే చిన్న చిన్న చిలిపి పనులు కానీ అవన్నీ ఎంత హ్యాపీగా ఉంటాయో, వాళ్ళు ఎప్పుడైతే మనల్ని బాగా స్ట్రెస్ చేసేస్తారో అప్పుడు అంతకంటే ఎక్కువ బాధపడతాము, ఎక్కువ ఇదైపోతాము. దానితో పాటు సొసైటీ అంతా కూడా వచ్చేసి మీ అబ్బాయి సరిగా లేడు, మీ అమ్మాయి సరిగా లేదు, అల్లరి చేస్తారు, సైలెంట్గా ఉంటారు, తినరు, వినరు, అలా ఇలా నువ్వే తింటున్నావా అది ఇదని రకరకాలుగా మాట్లాడేసి గుచ్చేసి వెళ్ళిపోతారు వాళ్ళు మనల్ని. బట్ వాళ్ళకి తెలీదు వాళ్ళు మనల్ని ఎంత స్ట్రెస్ అవుట్ చేస్తారు ఏంటి అనేది అయితే అస్సలకి తెలీదు. కానీ మనమే స్ట్రాంగ్గా ఉండాలి. ఇప్పుడు అవతల వాళ్ళు చెప్పిన మాటలు మనకు ఉపయోగపడతాయా లేదా అనేది మనం దానిలో చూసుకొని, అవసరం ఉన్నాయంటే కనుక వాటిని ఫాలో అవ్వాలి, అవసరం లేదంటే కనుక అక్కడితో వదిలేయాలి. అంతేగాని దాని గురించి పట్టించుకొని బాధపడడం వల్ల మనకే నష్టం తప్పించి వాళ్ళకేం నష్టం లేదు. వాళ్ళకి తెలియని కూడా తెలీదు మనం బాధ బాధపడుతున్నాం అనే విషయం. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మనకి పిల్లలు పుట్టిన తర్వాత మనకి స్వార్థం కూడా వచ్చేసిద్ది. అంటే ఆ స్వార్థం వల్ల పక్కన వాళ్ళకి మనమేమి హాని చేయము. బట్ మన పిల్లలు బాగుండాలి, మన పిల్లలు బాగా చదువుకోవాలి, లేదంటే బాగా నీట్గా ఉండాలి, లేదా మంచి ఫుడ్ తినాలి, అలా ఇలా అని చెప్పి అనుకుంటాము. ఇంకా ఒకళ్ళతో వేరే వాళ్ళతో కంపారిజన్ చేసుకోవడాలు, రకరకాలుగా చేయడాలు అలా ఇలా ఉంటుంది. కానీ లైఫ్లో మనము ఒక మదర్ పొజిషన్కి వచ్చినాకే తెలుస్తుందండి ఆ లైఫ్లో ఎన్ని స్ట్రగుల్స్ ఉంటాయి ఏంటి అని చెప్పేసి. అది చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు చాలా చాలా కష్టము. పిల్లలు పుట్టినాకే తెలుస్తుంది. పక్కన ఇంకొక మదర్ని చూస్తే చాలా రెస్పెక్ట్ వస్తుంది. ఇంకా పాతకాలంలో నలుగురు ఐదుగురు అర డజన్ డజన్ మంది పిల్లల్ని ఎలా కన్నారు వాళ్ళు గ్రేట్ అని దండం పెట్టాలనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఆ ఫేస్లోకి వచ్చినాకే వాళ్ళ విలువ మనకు తెలిసిద్ది అనమాట. ఇంకా మనకి ఎవరో ఒకళ్ళు హెల్ప్ చేస్తా ఉన్నా, మనకి ఎవరైనా వాళ్ళ అలాంటి వాళ్ళని చూసినప్పుడు మనకు కూడా హెల్ప్ చేయాలనిపించడం అదంతా కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. సో అది మదర్స్ డే మదర్స్ స్ట్రగుల్స్ అయితే చెప్పే కాదు. వాళ్ళకి ఏ చిన్నదైనా సరే సింపుల్గా అంటారు, నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు చూసుకోవడం కుదరదా, పిల్లోడు పడిపోయాడు, లేకపోతే అదైంది ఇదైంది అని చెప్పేసి అయితే ఈజీగా అంటారండి. కానీ పడి ఇరవై నాలుగు గంటలు చూసుకోవాలండి. ఈ భూ ప్రపంచం మీదే most stress stressful job mother job అండి. ఎందుకంటే పిల్లలు యాక్టివ్గా ఉండే పిల్లలు వాళ్ళకి నడకొచ్చిన తర్వాత ఎటెళ్ళి ఏం చేసుకుంటారో తెలీదు, ఏ దెబ్బ తగిలించుకుంటారో తెలీదు. మనం పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి, అంతా సగబెట్టాలన్నమాట. It's not a easy job. చెప్పాలంటే కనుక మనకి కనుక శాలరీ ఇస్తే వాళ్ళ జీతాలు కూడా సరిపోవు. బట్ లాస్ట్కి ఏంటంటే ఒక విలువే ఉండదు, ఒక వాల్యూ ఉండదు. ఈ అమ్మాయి ఇంత స్ట్రెస్ అవుతుంది, ఈ అమ్మాయికి కొంచెం స్ట్రెస్ తగ్గిద్దాం లేకపోతే హెల్ప్ చేద్దాం అనే వాళ్ళు అసలు ఉండరండి. ఇంకా మనల్ని బాధ పెట్టడానికే చూస్తూ ఉంటారు.
సో, కానీ మనమే స్ట్రాంగ్‌గా ఉండాలి. మనకు మనమే సపోర్ట్ చేసుకోవాలి. మనకు మనమే ఇది, ఎవ్వరు కూడా మనల్ని ఏం సపోర్ట్ చేయరు. మనల్ని ఏం ఇది చేయరు. తీరిగ్గా వచ్చేసి మాటలైతే అనేసి వెళ్ళిపోతూ ఉంటారు. సో, అవన్నీ కూడా పట్టించుకోకూడదు. మన పిల్లల్ని మనము ప్రాపర్‌గా పెంచుకుంటున్నామా లేదా అనేది చూసుకోవాలి. ఒక్కొక్కసారి చాలా గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. వాళ్ళకి సరిగా పెడుతున్నామా లేదా, సరిగా చూసుకోవట్లేదేమో, సరిగా ఇది చేయట్లేదు, అది చేయట్లేదు అని ఫీల్ అవుతున్నామంటేనే మనం బాగా చూసుకుంటున్నట్లు లెక్క. అప్పుడు అలా గిల్టీ ఫీలింగ్ వస్తూ ఉంటుంది. బట్ అది అందరికీ ఉండేది ఎప్పుడో ఒకసారి. బ- కానీ అదంతా పట్టించుకోవద్దండి. మీ పిల్లలు మీరు మంచిగా పెంచుకోవాలి. అలా అని చెప్పేసి లైఫ్లో పెద్ద అయిపోయినా కూడా మన మాటే వినాలి అంటే వినరండి. వాళ్ళ వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటారు. ఇది మన కర్తవ్యం, మన పని మనం చేయాలి. పిల్లల్ని మంచిగా పెంచడం వరకే మన డ్యూటీ. ఇప్పుడు పిల్లలు ఈ స్టేజ్లో అన్నం తినకపోవడం, అల్లరి చేయడం రకరకాలుగా ఉంటాయి. కానీ ఈ రోజు ఇది పర్మనెంట్ కాదు కదా ఈ లైఫ్ ఏమి. ఇంకా ముందు ముందు మారొచ్చు, వినొచ్చు, తినొచ్చు, రకరకాలుగా ఉంటాయి. ఈ రోజుతోనే ఎండ్ అయిపోదు లైఫ్ ఏమి, ఏది పర్మనెంట్ కాదు. సో అది మదర్స్ అనే వాళ్ళందరికీ కూడా బిగ్ బిగ్ సెల్యూట్ అండి.
తల్లి ఇటు చూడు, ఇటు పోసుకున్నావా?
అందరికీ కూడా హ్యాపీ మదర్స్ డే. సో నేను చెప్పినవన్నీ కూడా మీకు రిలేట్ అయితే కనుక ప్లీజ్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
గుడ్ బాయ్ కదా నువ్వు. ఏం చేస్తున్నావమ్మా?
మీ మదర్, మీరు మదర్స్గా మీ లైఫ్లో ఏమేం ఫేస్ చేశారు, చుట్టుపక్కల వాళ్ళ నుంచి కానీ, మీ పిల్లల నుంచి కానీ, లేదా ఫ్యామిలీ నుంచి కానీ, ఏదైనా కానీ. సో నాతో కూడా షేర్ చేసుకోండి. ప్రతి ఒక్క మదర్కి కూడా హ్యాపీ మదర్స్ డే అండి. ఓన్లీ కని పెంచిన మదర్సే కాదండి, వేరే వాళ్ళ పిల్లల్ని కూడా తెచ్చి పెంచుకొని చూస్తారు కదా. పెంచడమే కష్టమండి కనడం కంటే కూడా. కనడం ఏముందండి, పెంచి వాళ్ళని పెద్ద చేయడమే గ్రేట్. సో వాళ్ళకి కూడా హ్యాపీ మదర్స్ డే. చాలా చాలా గ్రేట్ఫుల్ అండి. మదర్హుడ్ అనేది ఈజీ కాదు. వాళ్ళని క్యారీ చేయడము, వాళ్ళని పెంచడము, దగ్గరుండి అన్నీ చేయడము. వాళ్ళు మనకి లైఫ్లో చాలా నేర్పిస్తారండి. మనం చాలా నేర్చుకుంటాం, చాలా పేషెన్స్గా ఉంటాం. సో పిల్లలు కూడా మన నుంచి ప్రేమ ఒకటే ఎక్స్పెక్ట్ చేస్తారు. మనం పర్ఫెక్ట్గా ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలని కాదు. సో అదండి matter. So happy happy Mother's Day అందరికీ కూడా. నాకు కూడా happy Mother's Day. Thank you so much for watching. Comment సెక్షన్లో మాత్రం చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. Bye bye.